మండలంలోని 10వ తరగతి పూర్తయిన విద్యార్థిని విద్యార్థికి మీ జిల్లాలో మీ Shayampet మండలంలో ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చేరండి, చేర్పించండి. గవర్నమెంట్ జూనియర్ కాలేజ్లోని ప్రత్యేకతలు ఇందులో general botany, zoology, physics, chemistry, English, Telugu or Hindi. MEC group maths, economics, commerce, English, Telugu or history, economics, civics, English, Telugu or Hindi పుస్తకాలు ఉంటాయి. ఎంపీసీ, బైపీసీ విద్యార్థులకు ప్రత్యేకంగా సెకండ్ ఇయర్ విద్యార్థులకు ప్రాక్టికల్స్ లైవ్ లో నేర్పిస్తారు. ప్రాక్టికల్స్ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చేరండి, చేర్పించండి. గవర్నమెంట్ జూనియర్ కాలేజీలోని ప్రత్యేకతలు ఇందులో జనరల్ కోర్సుల వివరాలు MPC, maths, physics, chemistry, BiPC, botany, zoology, physics, chemistry, English, Telugu or Hindi.
చేరండి, చేరండి.
ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చేరండి.
ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ప్రభుత్వ విద్య ప్రగతికి మెట్లు.
చేరండి, చేర్పించండి. చేరండి, చేర్పించండి.
ప్రభుత్వ విద్య ప్రభుత్వ విద్య ప్రభుత్వ విద్య
ప్రగతికి మెట్లు. ప్రగతికి మెట్లు. ప్రగతికి మెట్లు.
చేరండి, చేరండి.
ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చేరండి.
చేరండి, చేరండి.
ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చేరండి.
ప్రభుత్వ విద్య ప్రభుత్వ విద్య ప్రభుత్వ విద్య
ప్రగతికి మెట్లు. ప్రగతికి మెట్లు. ప్రగతికి మెట్లు.
చేరండి, చేరండి.
ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చేరండి.
ప్రభుత్వ విద్య ప్రభుత్వ విద్య ప్రభుత్వ విద్య చేరండి, చేరండి.
ఒకటే సెకండ్. మనోడు చిన్నోడు, ఒక నిమిషం, ఒకటే సెకండ్. సెకండ్ పట్టుకొని పో, ఒకటే సెకండ్.
చేరండి, చేరండి. విద్య ప్రభుత్వ విద్య ప్రభుత్వ విద్య ప్రభుత్వ విద్య ప్రభుత్వ విద్య ప్రభుత్వ విద్య చేరండి, చేరండి.
ప్రగతికి మెట్లు. ప్రగతికి మెట్లు. ప్రగతికి మెట్లు. ప్రగతికి మెట్లు. ప్రగతికి మెట్లు. ప్రగతికి మెట్లు. ప్రభుత్వ జూనియర్ శాలలో చేరండి.
చేరండి, చేరండి.
ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చేరండి.
విద్యార్థులకు ప్రతి సంవత్సరం
నమస్తే అండి, నేను government junior college Shayampet principal. ఇక్కడ అడ్మిషన్ డ్రైవ్లో భాగంగా మీ దగ్గరకు వచ్చాము. ఇక్కడ మీ పిల్లల్ని మా గవర్నమెంట్ కాలేజీలో చేర్పించాలని ఒక విజ్ఞప్తి చేస్తున్నాము. ఇక్కడ మన గవర్నమెంట్ కాలేజీలో MPC, BiPC, CEC, MEC, Telugu medium మరియు ఇంగ్లీష్ మీడియం అన్ని గ్రూప్స్ ఉన్నాయి. తర్వాత మన కాలేజీలో ఉచిత విద్య, ఉచిత పాఠ్య పుస్తకాలు, స్టడీ అవర్స్, అనుభవజ్ఞులైన అధ్యాపకులు ఉంటారు. దీని గురించి ఇప్పుడు మీ పిల్లల్ని ఎక్కడ చేర్పించాలనుకుంటున్నారు?
Government college.
ఎందుకు మీ గవర్నమెంట్ కాలేజ్ అని?
స్టడీ మంచిగా ఉన్నది.
ఓకే. ఎట్లాంటి అధ్యాపకులు ఉంటారు ఇక్కడ?
లేదు.
మీరు ఏమన్నా మరి అడ్మిషన్ ఫీజు కానీ లేక పుస్తకాలకు కానీ ఏమైనా డబ్బులు చెల్లిస్తారా?
లేదు.
లేదు. ఓకే. మీరు మిగతా పేరెంట్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఇలాగే పంపించని చెప్తున్నాను.
ఇక్కడ ఎందుకంటే ఇక్కడ ఎట్లాంటి విద్య ఉంటుంది?
గవర్నమెంట్. మంచిగా.
మంచి స్టడీ.
ప్రభుత్వ జూనియర్ కళాశాల Shayampet బాబు మాది. మీరు 10వ తరగతి అయిపోయి పాస్ అయిపోయిన పిల్లలు కదా, తప్పకుండా మీరు మా కళాశాలలో ఎంపీసీ, బైపీసీ, సిఈసి, హెచ్ఈసి, ఎంఈసి ఈ 5 గ్రూపులు ఉన్నాయి.
చిన్న అక్కడికి పో.
మీకు ఏది నచ్చితే ఆ గ్రూప్ లో చేరండి.
పోయేం కాదు పో.
మా దగ్గర అడ్మిషన్స్ అవైలబుల్ గా ఉన్నాయి.
వెళ్ళు.
ప్లస్ మళ్ళీ మాకు రిజల్ట్స్ కూడా మంచి రిజల్ట్స్ వచ్చినాయి. మా ప్రీవియస్ పిల్లలు కూడా మంచి మార్కులతో పాస్ అయినటువంటి పిల్లలు ఉన్నారు. మీరు ఎక్కడెక్కడనో చేరి ఏం చేయ పిల్లల హాస్టల్, గురుకుల, సోషల్ వెల్ఫేర్ వెళ్ళకుండా ఇక్కడ మన కళాశాలలో, మన మండలంలో ఉన్నటువంటి కళాశాలలో చేరి మీ కళాశాలను, మీరు మీ మండలంలో ఉన్న కళాశాల, ప్రభుత్వ జూనియర్ కళాశాలను మీరు కాపాడుకోవాల్సిన బాధ్యత మీకున్నది యువతరానికి. కాబట్టి తప్పకుండా మీ యొక్క చేయూతని మేము మీకు చేయూతనిస్తున్నాం. మీరు మాకు సహకరించి తప్పకుండా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చేరాల్సిందిగా కోరుకుంటున్నాం. Thank you.
ఇప్పుడు మన దగ్గర అడ్మిషన్ తీసుకున్నారు కదా, కాబట్టి మనకి ఇప్పుడు హాస్టల్లో అమ్మాయి ఉంటుందో ఉండలేదో, ఇప్పుడు చిన్నప్పటి నుండి వాళ్ళ హాస్టల్లో లేరు కదమ్మా, కాబట్టి అట్లాంటి వాళ్ళకు తీసుకుపోయి అట్లా ఉంచడం కూడా కరెక్ట్ కాదు. ఒకసారి ఆలోచించండి. మరి మేమైతే చెప్పినాం, మన దగ్గర అడ్మిషన్ వేసిల్లు కదా మీరు. ఇప్పుడు మన కాలేజీలో ఏమేం ఫెసిలిటీస్ అన్నది వచ్చి చూసి రమ్మని, అదే అమ్మాయిని కాలేజీకి రమ్మని మనమే చెప్పినా, నేను ఫోన్ కూడా చేసినా కానీ ఎత్తలేదు.
ఇవాళ వస్తా అన్నది మేడం కాలేజీకి. నేను చూసి వస్తా అని.
ఎందుకంటే వాళ్ళు ర్యాలీ తీసినాం, ఇవాళ ర్యాలీ కూడా రావడం కోసం అని చెప్పిన అమ్మాయికి. కాబట్టి మన కాలేజీలో చెప్పినా మేము బుక్స్ ఫ్రీగానే ఇస్తారమ్మా, స్కాలర్షిప్ ఫ్రీగానే వస్తుంది, మేము మళ్ళీ బస్ సౌకర్యం కూడా కల్పిస్తామని చెప్పినాం.
బస్సు పెడతారా మీరు?
ఆటోకైనా ఏదైనా మేము అమ్మాయిని నడచకుండా ఇబ్బంది లేకుండా కూడా చూసుకుంటామని కూడా మేము చెప్పినాం అన్నట్టు. కాబట్టి మంచిగా మన దగ్గర ఇప్పుడు ఆల్రెడీ ఆమె ఇంకో అమ్మాయి కూడా మన దగ్గరికి వస్తా అన్నట్టుగా అన్నది. అది హర్షిత వీళ్ళందరూ ఇప్పుడు వాళ్ళ హర్షిత వాళ్ళ అమ్మతో కూడా నేను మాట్లాడినా, ఉన్నారు వాళ్ళ క్లాస్లోనే. కాబట్టి ఆలోచించండి, ఆమెను బలవంతంగా అయితే పంపకు. సోమవారం రోజు ఒక రోజు వచ్చి మన కాలేజీని చూడమను. మన
ఇవాళ వస్తుంది కావచ్చు మేడం. మీరు పోరా కాలేజీకి?
కాలేజీ పోతాం ఇప్పుడు, ఇక్కడ ర్యాలీ అయిపోయింది, ఇప్పుడే కాలేజీకి వెళ్తాం ఇక.
నిన్ననే కాలేజీ పోయి చూసుకొని.
వస్తా, నేను హాస్టల్ పోనని ఏడ్చుకుంటా ఇక ఉన్నది.
మరి ఎందుకమ్మా అంత బలవంతంగా పెట్టుడు? మంచిగా ప్రిన్సిపల్ సారు ఎప్పుడు మేము అందరం మంచిగా అందరం ఉన్నారు కదా, స్టాఫ్ కూడా మళ్ళీ.
ఇక వాళ్ళ చెల్లె వాళ్ళ పిన్ని ఇట్లా అందరిగా పోయి చూసిరాపో, మరి కాలేజీలో పోకు, నువ్వు ఒకసారి పోయి మేడం దగ్గర పోయి మాట్లాడరాపో అని అన్నారు.
ఏం కదమ్మా, నేను అదే చెప్పిన నీకు కదా.
మేడం రమ్మన్నది అని నేను అన్నా. అంటే సరే ఒకసారి అయితే పోయి ఆమెను చూసిరమ్మని చెప్పింది.
అదే కాలేజీ మనకు అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి మంచిగా. ఇగో ఈ అబ్బాయి కూడా మన దగ్గర చదువుకున్నాడు, అగో ఇప్పుడు మంచిగా రిపోర్టర్ గా చేస్తాడు, మంచిగా పై చదువులు చదువుకున్నాడు. మన గవర్నమెంట్ కాలేజీలో చదువుకుంటే మంచి ఉద్యోగాలు కూడా ఏదైనా మంచిగా ఉంటదమ్మా. ఇప్పుడు ఎంపీసీ మన దగ్గర చేసింది అనుకో అమ్మాయి బయటకు పోయినప్పుడు బీటెక్ లో కూడా ఫ్రీ సీటు. ఎక్కడ వచ్చిన
ఇప్పుడు మన దగ్గర ఇప్పుడు ఏమేమి ఉన్నాయి మేడం చదివేటి?
ఎంపీసీ ఉన్నది, బైపీసీ ఉన్నది, సిఈసి ఉన్నది, హెచ్ఈసి ఉన్నది, ఎంఈసి ఉన్నాయి, అన్ని గ్రూపులు ఉన్నాయమ్మా. లైబ్రరీ ఉంది, ల్యాబ్స్ ఉన్నాయి, అందరూ మంచిగా చెప్పేటువంటి లెక్చరర్స్ ఉన్నారు, అధ్యాపకులు అందరూ అనుభవజ్ఞులైనటువంటి వాళ్ళే ఉన్నారు. మీ పిల్లలకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూసుకునేటువంటి బాధ్యత మాది. అట్లా ఫోన్లో కూడా చెప్పినా లేదా నేను మీకు
ఆ రోజు కూడా చెప్పింది కదా చెప్పింది, ఇంటికి వచ్చి కూడా చెప్పింది కదా.
చెప్పింది. పాస్ అయినావు కదా అమ్మ నువ్వు, కాబట్టి మీరు మన శాయంపేటలో ప్రభుత్వ జూనియర్ కళాశాల ఉంది, గవర్నమెంట్ జూనియర్ కళాశాలలో ఉన్నాయి. మంచిగా ఆడపిల్లలకు కూడా మంచి వసతులు కలిగినట్టుగా ఉన్నది. ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ కూడా చూపించడం అనేటువంటిది జరుగుతుంది. వీళ్ళకు కేర్ టేకర్ సిస్టమ్ కానీ, అన్ని మోటివేషన్ స్పీకర్స్ కానీ అలాంటివన్నీ మన కళాశాలలో కెరీర్ గైడెన్స్ అలాంటి ప్రతి ఒక్కటి కూడా మేము ఇస్తున్నాం. వీళ్ళకు మంచిగా స్కాలర్షిప్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. కాబట్టి మేము ఒక మా ఇంట్లో పిల్లల్లాగా మిమ్మల్ని చూసుకొని వీళ్ళని మంచిగా చూసుకునేటువంటి మా బాధ్యత. కాబట్టి మీరందరూ 10వ తరగతి పాస్ అయినటువంటి విద్యార్థులందరినీ తల్లిదండ్రులుగా మీరందరూ ప్రభుత్వ జూనియర్ కళాశాలలోనే చేర్పించండి. మీరు కావాలంటే ఒక రోజు రండి, తరగతులు చూడండి, విశాలమైనటువంటి తరగతులు, మంచిగా ల్యాబ్స్ అన్ని, కాబట్టి అన్ని వసతులు మంచిగా ఉన్నాయి. కాబట్టి మీరు తప్పకుండా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చేర్పించండి, చేరండి. ఓకేనా? Shayampet మండలంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల బృందం, మేము అధ్యాపక బృందము, ప్రిన్సిపల్ గారు మరియు మేమందరం రావడం జరిగింది. ఎందుకంటే ప్రతి ఒక్క పిల్లలు మన ఉన్న ఊర్లోని కాలేజీని వినియోగించుకోకుండా ఎక్కడికో వెళ్ళి ప్రైవేట్ కళాశాలలో చదువుకోవాలని చూస్తున్నారు.
బాగా కోఆపరేట్
దానివల్ల వ్యయ ప్రయాసాలు కూడా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మన ప్రభుత్వ జూనియర్ కళాశాల శాయంపేటలో చదివితే మీకు ఉచిత పుస్తకాలు, అనుభవజ్ఞులైన అధ్యాపకులు మరియు ఎన్నో సౌకర్యాలు, విశాలమైన గదులు, తరగతి గదులు, ల్యాబ్స్, బైపీసీ, సిఈసి, ఎంఈసి, HEC అలాంటి గ్రూపులు కూడా ఎన్నో ఉన్నాయి.
టైం కూడా బాగా.
కాబట్టి మీరు మీ Shayampet మండలంలో ఉన్నటువంటి ప్రభుత్వ జూనియర్ కళాశాల 10వ తరగతి పాస్ అయిన విద్యార్థులందరినీ చేర్పించండి.
ఆల్రెడీ.
చేర్పించడం మీ యొక్క బాధ్యత. ఓకేనా?
సో ఎక్కడ చదువుకున్నావు నువ్వు?
Shayampet govt junior college.
Shayampet government. So college ఎట్లా ఉంటుంది అక్కడ?
కాలేజ్ మంచిగా ఉంటుంది, స్టడీ ఫెసిలిటీస్ చాలా బాగుంటాయి. రోజు స్టడీ అవర్స్, యూనిట్ టెస్ట్ అన్ని పెడతారు.
కోర్స్ ఏం కోర్సు ఇక్కడ?
సిఈసి.
సిఈసి. సో ఇది ఎంత పర్సెంటేజ్?
875.
875, 875 మార్కులు వచ్చాయి నీకు. సో కాలేజ్ ఫస్ట్ నువ్వే.
అంటే ఎంతమంది ఉండే స్ట్రెంత్ అప్పుడు?
70 members CEC.
సిఈసిలో 70 first year second year వెళ్తా లేకుంటే
Only CEC 70 members, total 50.
CEC? So ఎక్కడ మీ విలేజ్?
Shayampet.
Shayampet. So అంటే మీ 875 వచ్చాయి. సో నెక్స్ట్ ఏం చేయబోతుంది?
BCom CA degree.
BCom CA. So ఇప్పుడు మీ చుట్టుపక్కల మీ తల్లిదండ్రులకు కానీ మీ చుట్టుపక్కల వారికి కానీ తెలియజేస్తున్నావా? మీ ఫ్రెండ్స్కి కానీ మీ జూనియర్లకు కానీ సో వాళ్ళకి ఏమన్నా తెలియజేస్తున్నావా?
చెప్తున్నా. చెప్తున్నా సార్, కాలేజ్ బాగుంటుంది, స్టడీ బాగుంటుంది, ఎక్స్పీరియన్స్ సార్స్ అండ్ మేడమ్స్ ఉన్నారు, మంచిగా ఉంటుంది అని చెప్తున్నా.
చెప్తున్నా. సో గవర్నమెంట్ కాలేజ్ అనేది మనం కాపాడుకోవాలి, ఎందుకంటే మన గవర్నమెంట్ కాబట్టి గవర్నమెంట్ అనేది అమ్మలాంటిది. సో మనం అందులో చదువుకునే వాళ్ళం కాబట్టి గుడి లాంటిది అది. సో కాలేజీని మనం రక్షించుకోవాలి.
అవును సార్.
సో మీరైతే ఏం చేయాలంటే ఇంకా మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానీ మీ ఫ్రెండ్స్కి కానీ కొంచెం గ్యాదర్ చేసుకోండి. సో గ్యాదర్ చేసుకొని చెప్పండి కాలేజ్ గురించి. ఓకే, చెప్పండి.
చెప్తున్నాను సార్, మా జూనియర్స్ అందరికి చెప్తున్నాను.
ఓకే, పేరేం పేరు?
నా పేరు ఇస్మాయిల్.
ఇస్మాయిల్. అంటే నువ్వు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదువుకున్నావా?
అవును, ఇక్కడ నేను ప్రభుత్వ జూనియర్ శాయంపేట ప్రభుత్వ జూనియర్ కాలేజీలో చదువుకున్నాను సెకండ్ ఇయర్ వరకు. చాలా మంచిగా ఉంటుంది కాలేజ్, స్టడీ కూడా చాలా బాగా చెప్తారు. కాలేజీలో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, చాలా బాగుంటుంది కాలేజీ.
అప్పుడు ఎంతమంది ఉండే స్ట్రెంత్?
అప్పుడు ఒక 50 మంది ఉండేది.
50. సిసి, మీ సీసా?
సిసి నేను.
సిసి అంటే ఎంత వచ్చింది పర్సెంటేజ్? ఎన్ని మార్క్స్ వచ్చాయి?
నాకు 450 వచ్చింది.
250. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఏం చేయబోతున్నావు?
నేను నెక్స్ట్ ఐటీఐ చేస్తున్నాను.
డిగ్రీ. సో కాలేజ్ అయితే బాగుంటుంది అక్కడ, కానీ స్ట్రెంత్ మాత్రం తక్కువ అవుతుంది.
కాలేజ్ చాలా బాగుంటుంది. కాలేజ్ కొంచెం ఇప్పుడు స్ట్రెంత్ మాత్రం తగ్గింది, అందరూ జాయిన్ కావాలి, మళ్ళీ పెరగాలి స్ట్రెంత్. స్టడీ విషయంలో అయితే చాలా బాగుంటుంది.
ఎక్కడ మీది?
మా విలేజ్ వచ్చేసి పత్తిపాక.
పత్తిపాక. సో పత్తిపాకలో ఉన్న వారికి అంటే గవర్నమెంట్ కాలేజ్ స్కూళ్ళలో చదువుకునే వారికి ఏమైనా చెప్తున్నావా?
నేను చెప్తున్నా, మా కాలేజీలో చేరండి అని చెప్పాను, చెప్తున్నా కూడా.
మా కాలేజీలో చేరండి. సో అంతమంది అంటే మీ ఫ్రెండ్స్ కానీ మీ చుట్టుపక్కల తల్లిదండ్రులు అంటే మీ పక్కన వాళ్ళు కానీ చెప్తున్నారా మరి ఇట్లా కాలేజ్ ఇట్లా బాగుంది, ఇక్కడ అన్ని సౌకర్యాలు ఉన్నాయి, పుస్తకాలు కానీ ప్రతి ఒక్కటి సార్లు కానీ అందరు బాగున్నారు ఇక్కడ, ఎందుకంటే అనుభవం ఉన్నారు.
అన్ని సౌకర్యాలు అని చెప్పాను.
సో వాటి గురించి ఏమైనా చెప్తున్నారా?
చెప్తున్నా. మళ్ళీ అలాగే వచ్చేసి మన దగ్గర స్కాలర్షిప్ కూడా ఉంటుంది.
స్కాలర్షిప్.
స్కాలర్షిప్ కూడా సంవత్సరానికి ఒకసారి వచ్చేది.
ఓకే, మీ నేమ్ ఏంటి?
Lakshman Kumar, Vaina Lakshman Kumar, Govtjuniorcollege Shayampet,
Lakshman. So అంటే ఎక్కడ చదువుకున్నారు మీరు? So batch
13-14
13-14. So అంటే ఏ గ్రూప్ అప్పుడు?
CEC.
So అప్పుడు ఎట్లా ఉండేది కాలేజ్?
బాగానే ఉంటుంది కాలేజ్, బాగుంటుంది, స్టడీ బాగుంటుంది, చదువుకో బాగుంటుంది.
సౌకర్యాలు ఎట్లా ఉండేది అక్కడ? బాగుండేది. సో మీరు అంటే మీరు అక్కడ చదువుకున్నారు కదా, సో తెలియజేస్తున్నారా మీ చుట్టుపక్కల?
అవును, తెలియజేస్తున్నాం పిల్లలకు. మా విలేజ్ నుంచి కూడా వసంత
మీ విలేజ్ ఎక్కడ? వసంతపూర్. సో వసంతపూర్ వాళ్ళకి ఏమైనా తెలియజేస్తున్నారా?
ఉన్నారు, మా అడ్మిషన్ అయ్యారు ఇద్దరు పిల్లలు.
అడ్మిషన్ అయ్యా. సో మీరు కూడా చెప్పండి, ఎట్లా అంటే గవర్నమెంట్ కాలేజ్ మనం రక్షించుకోవాలి.
చెప్తాను. అవును,
సో అంటే మీరు అంటే చుట్టుపక్కల కానీ మీ తల్లిదండ్రులు కానీ మీ తల్లిదండ్రులకైతే చెప్పండి.
ఓకే,
సో అంటే మీ మీ తమ్ముళ్ళ కానీ, సో మీ తమ్ముళ్ళు ఏం చదువుకుంటున్నారు?
ఇప్పుడే 10th అయిపోయింది. ఇక్కడ రెండు అడ్మిషన్ చేయాలనుకుంటున్నాను.
ఇక్కడనే చేస్తారు.
చేద్దాం అనుకుంటున్నాను.
బెస్ట్ అది ఇప్పించండి.
చేపిస్తా.
సో మీ చుట్టుపక్కల కానీ, సో మీ గ్రామంలో ఉండేవారు కానీ, సో మీకు తెలిసిన వారు కానీ ఉండేదంటే వాళ్ళకి చెప్పండి, గవర్నమెంట్ కాలేజ్, సో గవర్నమెంట్ కాలేజీలో జాయిన్ చేయండి.
ఓకే.
సో ఇక్కడ సౌకర్యాలు ఎట్లా ఉన్నాయో మీరు కూడా వివరంగా తెలిపారు.
ఓకే.
ఓకే, చెప్పండి.
ఓకే. చెప్తా కన్ఫర్మ్.
ఓకే.
ఓకే.